అందరికీ నమస్తే. ఈ వెధవ నేను ఆ కామెంట్ పెట్టిన ఫస్ట్ వీడియోకి ఏం మాట్లాడాడు, ఏమని మాట్లాడాడంటే, ఈ నెల 1వ తారీఖు నుంచి, అంటే రేపు వచ్చే నెల 1వ తారీఖు నుండి రేషన్ బియ్యం వెహికల్స్ కూడా రద్దు చేసేస్తున్నారు, మనం రేషన్ షాప్స్కే వెళ్ళి తెచ్చుకోవాలి. మా నాన్న పొద్దున్నుంచి పనిచేసి వచ్చి సాయంత్రం వెళ్ళి తీసుకురావాలి. అదే ఇళ్ళమ్మటి వస్తే కమ్మగా అమ్మో నాన్న ఎవరో ఒకళ్ళు ఉండేవాళ్ళు ఇంట్లో తీసుకునేవాళ్ళు అని మాట్లాడాడు. దానికి నేనేం పెట్టాను, అరే పిచ్చి వెధవా, మీ ఇంట్లో ఖాళీగా ఉంటారేమో, అందరి ఇళ్ళలో అలా ఉండరు. చాలామంది భార్యాభర్త ఇద్దరు కష్టపడతారు, మార్నింగ్ వెళ్తే వాళ్ళు వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది. ఈ టైం గ్యాప్లో వీడు వచ్చేసేసి ఒక గంట 2 గంటలు ఆ ఏరియాలో బండి పెట్టేసి ఉన్న వాళ్ళ వరకు ఇచ్చి వెళ్ళిపోతాడు. ఆ మిగతా వాళ్ళు ఏమవుతున్నట్టు? అలా ఎంతమంది తీసుకుని వాళ్ళు ఉన్నారు చెప్పండి. నేను దాని గురించి మాట్లాడితే వీడు నెక్స్ట్ వీడియోలో ఏం మాట్లాడతాడు, ఎంప్లాయ్మెంటు, సచివాలయాలు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోయాడు. బేసిక్గా వీళ్ళ పార్టీలో ఎవ్వరికీ లాజిక్లు ఉండవనుకుంటా, కనీసం సెన్స్ ఉండదు అనుకుంటా. ఏది పడితే అది వాగేయడం తప్ప మినిమం సెన్స్తో మాట్లాడరు. ఈ వెంకటేష్ గారు చేసే వీడియోలన్నీ అలానే ఉంటాయి, మినిమం సెన్స్ ఉండవు వీడికి. ఏదో వీడికి ఉన్న అభిమానం వల్ల, జగన్ మీద ఉన్న అభిమానాన్ని చూపించుకోవాలనుకుంటాడో, లేకపోతే వీడు పేటిఎం బ్యాచ్లో చేరాడో, నెల నెల డబ్బులు పడిపోతాయి అకౌంట్లో తెలియదు అనుకుంటా. వీడు హైదరాబాద్లో ఉంటున్నాడు కదా, నెల నెలకు అమ్మ డబ్బులు పడిపోతున్నాయి, అంతా సాగిపోతుంది. వీడికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలిసేది బాధ. గత 5 ఏళ్ళు అనుభవించాం, నరకం టార్చర్ అనుభవించాం. ఇంకో విషయం ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? ఏం జాబ్స్ వదిలారా ఈ సంవత్సరంలో? మెగా డిఎస్సి ఎవరు రిలీజ్ చేశారా? మీ అయ్య రిలీజ్ చేశాడా? మీ జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేశాడా? ఏ మినిమం సెన్స్ లేదా నీకు? అది తెలీదా నీకు? వాటి గురించి ఎందుకురా మాట్లాడవు నువ్వు? ఎందుకంటే నీకు పేమెంట్ వస్తుంది, వ్యతిరేకంగా మాట్లాడాలి, ఇది మీరు కంకణం కట్టుకొని కూర్చుంటారు. సరే, ఇదే విధంగా వీడు 48 రూపాయలు ఈరోజు నా గవర్నమెంట్ ఖర్చు చేస్తుంది బియ్యానికి, అదేదో మన అకౌంట్లో వేస్తే మనం కొనుక్కుంటాం కదా. మరి గత 5 ఏళ్ళు ఎంత ఖర్చు చేశారు నాన్న బియ్యానికి? సన్న బియ్యం ఇస్తాం, నెంబర్ 1 పాలిష్ బియ్యం ఇస్తాం అని అన్నాడు కదా, వాళ్ళ యొక్క మేనిఫెస్టోలోనే చెప్పారు కదా అది. మరి అదేమైంది నాన్న? అది జరగలే కదా. ఇంటింటికి వచ్చిస్తా అన్నారు, ఇంటింటికి రాలా. వీధిలో ఎక్కడో ఒక చోట బండి పెడితే సైరన్ వేస్తే ఉన్న వాళ్ళ వరకు వెళ్ళి తెచ్చుకుంటారు. మరి రాలేని వాళ్ళ పరిస్థితి ఏంటి నాన్న? మంచాల్లో ఉన్న ముసలాళ్ళ పరిస్థితి ఏమైంది నాన్న? ఇన్ని నీతులు చెప్పావు కదా. సచివాలయ ఎంప్లాయ్మెంట్ వెరీ గుడ్, 1.5 లక్షలు ఇచ్చాడు నాన్న, సబాష్, కాదనట్లా. మరి ఇదే 1.5 లక్షలు సచివాలయం ఎంప్లాయీలు ఇచ్చినోడు కానిస్టేబుల్ పోస్టులు ఎందుకు భర్తీ చేయలేకపోయాడు 5 ఏళ్లలో? ఒక్క పోస్ట్ కూడా భర్తీ చేయలే కానిస్టేబుల్కి, ఇది తెలుసా నీకు? మెగా డిఎస్సి ఎందుకు రిలీజ్ చేయలేదు నాన్న గత 5 ఏళ్లలో? ఎక్కడికి వెళ్ళావు నాన్న నువ్వు? ఎందుకు?